Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, నిన్న ఒక కేసు అనేది, ఒక కీలకమైన కేసు అనేది దానికి సంబంధించిన ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. sugali preethi case ఏదైతే ఉందో రెండు వేల పదహారులోనో పదిహేడులోనో కర్నూలు జిల్లాలోని కట్టమంచి రామలింగేశ్వర రెడ్డి రెసిడెన్షియల్ స్కూల్లో sugali preeti అనే ఒక బాలిక అయితే పదవ తరగతి చదువుతున్న బాలిక సూసైడ్ చేసుకుందని చెప్పి అప్పుడు ఒక వార్త అయితే వచ్చింది. ఆ తర్వాత పూర్తి వివరాల్లోకి వెళ్తే తనని అత్యాచారం చేసి ఉరి వేసుకున్నట్టు ఆ సీన్ అంతా కూడా రీక్రియేట్ చేశారని చెప్పి కొన్ని ఆధారాలు అయితే బయటపడ్డాయి. అప్పటి నుంచి కూడా sugali preeti తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో మెయిన్గా పార్వతి గారు కానీ తన భర్త కానీ వీళ్ళిద్దరూ కూడా ఆ కేసు కోసం అయితే అంటే న్యాయం కోసం అయితే పోరాటం చేస్తున్నారు. అయితే ఆ కేసు మీద ఇప్పుడు తాజాగా చూసుకుంటే సిబిఐ ఆ కేసుని మేము విచారించలేము, మా దగ్గర ఎంప్లాయీస్ లేరు, దానికి సంబంధించిన పూర్తి ఆధారాలు కూడా మా దగ్గర లేవు, ఆ కేసుని మేము సాల్వ్ చేయలేమని చెప్పి ఒక నివేదిక అయితే బయటికి రిలీజ్ చేయడం జరిగింది. అది కూడా ఎలా అనంటే ఈ కేసు అనేది ఇన్వెస్టిగేషన్ జరగట్లేదు అనేటట్టు ఒక పిటిషన్ అనేది హైకోర్టులో దాఖలు చేయడంతో హైకోర్టు ఆదేశాలతో సిబిఐ అధికారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు హైకోర్టు ఆదేశాలకైతే జవాబు ఇవ్వాల్సి వచ్చింది. ఆ జవాబు ఇవ్వడంలో మెయిన్గా చూసుకుంటే సిబిఐ అధికారులు ఏం చెప్పారనంటే, మేము ఈ కేసుని సాల్వ్ చేయలేము, దానికి సంబంధించిన ఆధారాలు కూడా ఏమీ లేవు, మా దగ్గర ఎంప్లాయీస్ కూడా లేరు అని చెప్పి హైకోర్టుకు అయితే సమాధానం చెప్పడం జరిగింది. ఇప్పుడు ఆ వార్త మీద అంటే ఈ sugali preethi case ఏదైతే ఉందో దానికి సంబంధించి వైఎస్ఆర్సీపీ వాళ్ళందరూ కూడా పవన్ కళ్యాణ్ని నిందించడం జరుగుతుంది. ఎందుకు అని అంటే pawan kalyan గతంలో హామీలు ఇచ్చాడు, sugali preethi కేసుకి న్యాయం చేస్తానన్నాడు, తల్లిదండ్రులకు న్యాయం చేస్తానన్నాడు. ఇప్పుడు ఈ కేసుని సిబిఐ అధికారులు అసలు పట్టించుకోవడమే లేదు, కనీసం ఆ కేసుని టేకప్ చేయడం కూడా లేదు అనేటట్టు వాళ్ళైతే చెప్పడం జరుగుతుంది. మరి pawan kalyan రాజీనామా చేస్తాడా, pawan kalyan ఏం చేస్తాడు, ప్రతిదానికి కూడా దొంగ దీక్షలు చేస్తాడు, pawan kalyan sugali preethi case వల్లే ఈరోజు డిప్యూటీ సీఎం అయ్యాడని చెప్పి మెయిన్గా వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ మీడియా ప్రతినిధుల కింద ఉన్న మెయిన్గా కారుమూరి వెంకటరెడ్డి ఎవరైతే ఉన్నారో మీడియా ఛానల్స్ డిబేట్లో కూర్చుంటారో ఆయన కూడా నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఈవెన్ పేటీఎం బ్యాచ్ అయితే అసలు చెప్పుకోని అవసరం లేదు. అంటే వీళ్ళందరూ కూడా sugali preethi case అనేది వాడుకొని pawan kalyan ఈరోజు అధికారంలోకి వచ్చాడు, pawan kalyan అనే వ్యక్తి తప్పుడు రాజకీయాలు చేస్తున్నాడు అనేటట్టు ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. ఇక్కడ నేను చాలా క్లియర్ కట్గా చెప్పదలుచుకుంది ఏంటంటే, ముందు దానికి సంబంధించిన ఒక పూర్తి ఎవిడెన్స్ అనేది గతంలో sugali preeti తల్లిగారు ఎవరైతే ఉన్నారో ఆవిడ మాట్లాడిన వీడియో అయితే ఒకటి ప్లే చేస్తాను, ఆ తర్వాత క్లియర్గా మాట్లాడుకుందాం మనం.
గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు మా కేసును సిబిఐకి ఇస్తున్నామని చెప్పి దొంగ జీవోస్ ఇచ్చి మరి మమ్మల్ని మోసం చేయడం జరిగింది. మరి సిబిఐ ఆఫీసు కూడా మేము వెళ్ళి విచారించగా ఇవి పనికిరాని జీవోస్ అండి అని చెప్పడం జరిగింది. మరి అలా మాట ఇచ్చి మోసం చేసిన జగన్మోహన్ రెడ్డి గారి చేసిన ప్రతి ఒక్క చర్యను కూడా మేము మరి మేడం గారికి వివరించడం జరిగింది. మేడం గారు అమ్మ కంపల్సరీ కూడా ఈ ప్రభుత్వంలో మీకు న్యాయం ఖచ్చితంగా జరిగి తీరుతుందని చెప్పారు. మరి ఈ రెండు రోజుల్లో మేడం గారు ఈ కేసును పునః పునః ప్రారంభించి ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కోసం సిఐడి రవిశంకర్ అయ్యన్నార్ గారిని నియమిస్తున్నారని చెప్పడం జరిగింది.
విన్నారు కదా sugali preeti తల్లిగారు ఏం చెప్తున్నారు? గతంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో sugali preethi కేసుకి న్యాయం చేస్తానని చెప్పి గతంలో కూడా ఆయన చెప్పారు. కానీ pawan kalyan ఇంకొంచెం ఎక్కువ హామీలు ఇచ్చారు. మరి ఈయన అధికారంలోకి వచ్చిన తర్వాత దొంగ జీవోలు ఏవైతే ఉన్నాయో, అంటే ఈ కేసుకు సంబంధించి ఈ కేసు సిబిఐకి అప్పగిస్తున్నామని చెప్పి దొంగ జీవోలు జారీ చేశారంట. స్వయంగా sugali preeti తల్లి ఎవరైతే ఉన్నారో ఆవిడే చెప్పారు. ఎందుకు ఎలా తెలిసిందనంటే జగన్మోహన్ రెడ్డి గారు సిబిఐకి అప్పగిస్తున్నామని చెప్పి దొంగ జీవోలు జారీ చేశారు. కానీ ఎప్పటికీ కూడా ఈ కేసు అనేది సిబిఐ అయితే పట్టించుకోవడం లేదు. ఎందుకు అన్నారంటే దొంగ జీవోలు అవి ఎందుకు పనికిరాని జీవోలు అని చెప్పి తర్వాత వీళ్ళు సిబిఐ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత తెలిసింది. ఇప్పుడు sugali preeti గారు మాట్లాడిన వీడియో ఎప్పుడు మాట్లాడారు అని అంటే కూటమి ప్రభుత్వం వచ్చిన నెలన్నరలో pawan kalyan గారిని వెళ్ళి కలవడం జరిగింది. అంటే రెండు వేల ఇరవై నాలుగు జూలైలో కలవడం జరిగింది. అప్పుడు డిప్యూటీ సీఎం అయిన pawan kalyan గారు అయితే ఖచ్చితంగా ఈసారి న్యాయం జరిగే విధంగా నేను సిబిఐకి ఆదేశాలు ఇస్తానని చెప్పి ఆయన ఒక జీవో అనేది రిలీజ్ చేయడం జరిగింది, సిబిఐకి అప్పగించడం జరిగింది. ఇప్పుడు సిబిఐ కేసుని తీసుకుంది. కానీ ఏం చెప్తుందనంటే ఈ కేసుకి సంబంధించిన ఆధారాలన్నీ కూడా ఏమీ లేవు, పైగా మా దగ్గర సిబిఐ ఎంప్లాయీస్ కూడా చాలా తక్కువగా ఉన్నారు, ఇప్పుడున్న పరిస్థితుల్లో మేము ఈ కేసుని ఇన్వెస్టిగేషన్ చేయలేమని చెప్పి చెప్పడం జరిగింది. ఎవరికి? హైకోర్టులో ఒక పిటిషన్ వేయడంతో, అంటే కేసు ఎంతసేపటికి కూడా ముందుకు వెళ్ళడం లేదు, అసలు కేసులో ఏం జరుగుతుంది అనేటట్టు ఒక పిటిషన్ అయితే sugali preeti గారి తల్లి గారు వేయడం జరిగింది. దానికి హైకోర్టు అడిగిన ఆదేశాలు ఏవైతే ఉన్నాయో ఆదేశాలకి సిబిఐ అధికారులు ఇచ్చిన సమాధానం అది. అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు గత ఐదేళ్లు మోసం చేశారు. కానీ వైఎస్ఆర్సీపీ నాయకులు, పేటీఎం బ్యాచ్ వీళ్ళందరూ ఏం చెప్తున్నారు? మెయిన్గా మీడియా ముందుకు వచ్చి మాట్లాడే పేటీఎం ప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, మెయిన్గా కారుమూరి వెంకటరెడ్డి కానీ ఇంకా చాలామంది ఉన్నారు, ఒకరు ఇద్దరని కాదు. వీళ్ళందరూ ఏం చెప్తున్నారు? pawan kalyan డిప్యూటీ సీఎం అయ్యాడనంటే sugali preethi కేసుని అడ్డం పెట్టుకొని ఈరోజు పైకి ఎదిగాడు, మరి ఈ కేసుని నీరుగా చేశాడు జగన్మోహన్ రెడ్డి నయ్యం కనీసం ఆ కేసుని సిబిఐకి అప్పగించిందే కాక ఎనిమిది లక్షల రూపాయల క్యాషు, ఐదు ఎకరాల భూమి, ఐదు సెంట్ల ఇళ్ల స్థలం, sugali preeti తండ్రి ఎవరైతే ఉన్నారో ఆయనకి గవర్నమెంట్ ఉద్యోగం ఇచ్చాడు. అది జగన్మోహన్ రెడ్డి యొక్క లక్షణం, అది నాయకుడి లక్షణం అనేటట్టు ఓ డబ్బా కొట్టేసుకుంటున్నారు. ఇక్కడ sugali preeti తల్లి గారు ఎక్కడా కూడా జగన్మోహన్ రెడ్డి గారి వల్ల మాకు న్యాయం జరిగిందని చెప్పలేదు. ఈ కేసును సిబిఐకి అప్పగించినట్టు దొంగ జీవోలు ఇచ్చారనేది ఏవైతే చెప్పారో పోనీ అది పక్కన పెడితే కనీసం జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఎనిమిది లక్షల రూపాయలు క్యాష్ ఇచ్చారు, నా భర్తకి గవర్నమెంట్ ఉద్యోగం ఇచ్చారు, ఐదు ఎకరాల పొలం ఇచ్చారు, ఐదు సెంట్ల ఇళ్ల స్థలం భూమి ఇచ్చారని చెప్పి ఎక్కడైనా కానీ మీడియా ముందు మాట్లాడారా?
కానీ వైఎస్ఆర్సీపీ వాళ్ళు మెయిన్గా ఈ కారుమూరి వెంకటరెడ్డి గారు ఎవరైతే ఉన్నారో ఆయనే స్వయంగా ఆయన ఒక వీడియో చేస్తూ ఆయన ట్విట్టర్ అకౌంట్లో పెట్టడం జరిగింది. కావాలంటే వెళ్ళి ఆ వీడియో చూడండి. ఆయనే స్వయంగా చెప్పారు, జగన్మోహన్ రెడ్డి గారు అంట ఇప్పుడు చెప్పినట్టు ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగిందంట. అంటే సుగాలి ప్రీతి కేసులో జగన్మోహన్ రెడ్డి గారు వందకి వంద శాతం న్యాయం చేశారంట. మరి గత ఐదేళ్లు కూడా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉండి, సీఎం హోదాలో ఉండి ఆ కేసును కనీసం ఇంత రవ్వ కూడా ఎదరక జరపలేకపోయారు ఎందుకు? ఈరోజు డిప్యూటీ సీఎం కింద pawan kalyan ఉన్నారు, కానీ డిప్యూటీ సీఎంకి పూర్తి అధికారాలు ఏమీ లేవు. గతంలో ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట నిలబెట్టుకోవడానికి sugali preeti తల్లి తనతో వచ్చి మాట్లాడడంతో వెంటనే కూడా ఆ కేసుని సిబిఐకి అప్పగించడం జరిగింది. ఇప్పటికీ కూడా అయిపోలేదు, సిబిఐ తీసుకోనని చెప్పింది. కానీ pawan kalyan గారు గట్టిగా పట్టట్టారనంటే, అమిత్ షా గారితో మాట్లాడారంటే, మోడీ గారితో మాట్లాడారనంటే ఈ కేసు మళ్ళీ రీఇన్వెస్టిగేషన్ చచ్చినట్టు సిబిఐ తీసుకోవాల్సి వస్తుంది. ఇక్కడ మీరు ఒక పాయింట్ గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ ప్రచారం అంతా కూడా సుగాలి ప్రీతి కేసుని భ్రష్టు పట్టించింది, ఆ కేసు ద్వారా ఎదిగింది, pawan kalyan రాజకీయం చేసుకోవడానికి మాత్రం ఎదిగాడు అనేటట్టు వైఎస్ఆర్సీపీ ప్రచారం చేస్తుంది. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? రెండు వేల పంతొమ్మిదికి ముందు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఎన్నికల ప్రచారంలోనే కానీ రాష్ట్ర వ్యాప్తంగా పర్యటనలు చేశారు కదా, కాలినడకన పాదయాత్రలు చేశారు కదా, మరి ఆ పాదయాత్రలో కూడా సుగాలి ప్రీతి కేసుకి నేను న్యాయం చేస్తానన్నారు. మరి ఎక్కడ చేశారు? పైగా ఇప్పుడు మీ కార్యకర్తలు కానీ మీ నాయకులు కానీ చెప్తుందంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎనిమిది లక్షల రూపాయల క్యాష్, ఎనిమిది ఐదు ఎకరాల భూమి, ఐదు సెంట్ల ఇళ్ల స్థలం, ఒక గవర్నమెంట్ ఉద్యోగం ఇచ్చారని చెప్పి డబ్బా కొడుతున్నారే. ఏది sugali preeti గారి తల్లి గారు ఎక్కడైనా కానీ జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఎంత మంచి చేశారని చెప్పమానండి. ఇప్పుడు స్వయంగా మీరే విన్నారు, దొంగ జీవోలు ఇచ్చి ఆ కేసుని ఎదరక వెళ్ళనివ్వకుండా సిబిఐ అధికారుల దగ్గర ఆ కేసు నిలిపేసేటట్టు ఉత్తుత్తిని జీవోలు జారీ చేయడం తప్పితే అందులో వాస్తవాలు ఏమీ లేవు అనేటట్టు సిబిఐ అధికారులే స్వయంగా sugali preeti తల్లి ఎవరైతే ఉన్నారో ఆవిడకి చెప్పినట్లు ఆవిడ మీడియా ముఖంగా మాట్లాడడం జరిగింది. అంటే ఇప్పుడు అబద్ధాలు ఎవరు వాడుతున్నట్టు? ప్రతిదీ కూడా మీకు పాజిటివ్గా మార్చుకొని అవతల వాళ్ళకి నెగిటివ్గా, పవన్ కళ్యాణ్కి నెగిటివ్గా రాస్తున్నారు. ఈరోజు నేను ఒకటే చెప్పగలను, sugali preethi case అనేది ఎప్పుడు జరిగిందో తెలియదు, ఎవరో తెలియదు, ఎక్కడ జరిగిందో తెలియదు. అలాంటి కేసుని రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఎంత హైలైట్ అయ్యిందనంటే, ఇంతవరకు వెళ్ళిందనంటే, ఆ కేసులో ఇంతవరకు ఎదరికి వెళ్ళగలిగారంటే కారణం pawan kalyan. pawan kalyan ఆ కేసు గురించి మాట్లాడి కొన్ని సభల్లో మాట్లాడారు. ప్రత్యేకించి ఆ కేసు కోసం న్యాయం చేయడం కోసం ర్యాలీలు కర్నూలు జిల్లాలో ర్యాలీలు చేశారు. pawan kalyan అంత చేయబట్టే ఆ కేసు అనేది అంతవరకు వెళ్ళింది. లేదు అని అంటే ఆ కేసు అప్పుడే మరుగున పడిపోతుంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏదో న్యాయం చేశారు, ఎవరికి న్యాయం చేశారు? అన్నీ అబద్ధాలే, అస్సలు ఒక్క మాట నిజం లేదు. ఎనిమిది లక్షల రూపాయల క్యాష్ అంట, ఐదు ఎకరాల భూమి అంట, ఐదు సెంట్ల భూమి అంట, గవర్నమెంట్ ఉద్యోగం ఇచ్చారని చెప్పి డబ్బా కొడుతున్నారు వైఎస్ఆర్సీపీ నాయకులు. ప్రత్యేకించి కూడా కారుమూరి వెంకటరెడ్డి ఎవరైతే ఉన్నారో వైఎస్ఆర్సీపీ మీడియా ప్రతినిధి, రాష్ట్ర మీడియా అధికార ప్రతినిధి, ఆయనే చెప్తున్నారు స్వయంగా.
మరి ఎంత అబద్ధం అంటే ఇంతకన్నా దరిద్రం ఇంకోటి ఉండదండి. వాళ్ళు చేసే తప్పుని కవర్ చేసుకోవడానికి గత ఐదేళ్లు కూడా అధికారంలో ఉన్నది వాళ్ళే. ఆ కేసులో ఇంత కూడా ఎదరకు వెళ్ళనివ్వకుండా ఈరోజు pawan kalyan అడ్డం పెడుతున్నారు. pawan kalyan వచ్చారు, వచ్చిన నెల రోజులకే sugali preeti తల్లి ఎవరైతే ఉన్నారో ఆవిడ pawan kalyan గారిని కలవడం జరిగింది. ఆయన ఆదేశాలు సిబిఐకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది, హోంమంత్రికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వెంటనే కూడా ఆ కేసుని సీరియస్గా తీసుకోవడం జరిగింది. కానీ ఇప్పుడు ఏంటంటే దానికి సంబంధించిన ఆధారాలు లేవు, మా దగ్గర ఎంప్లాయీస్ కూడా లేరు, ఆ కేసుని అయితే మేము ఇన్వెస్టిగేషన్ చేయలేమని చెప్పి హైకోర్టులో వేసిన పిటిషన్కి సిబిఐ అధికారులు అయితే బదులు ఇవ్వడం జరిగింది. ఇప్పటికీ కూడా కేసు ఎక్కడికి పోలేదు. pawan kalyan గారు గట్టిగా చొరవ తీసుకొని హోంమంత్రి అమిత్ షా గారితో మాట్లాడినట్లయితే వెంటనే కూడా సిబిఐ ఎందుకు తీసుకోదు అనేది తేలిపోతుంది. ఈలోపే వైఎస్ఆర్సీపీ పేటీఎం కార్యకర్తలు కార్యకర్తలు వైఎస్ఆర్సీపీ నాయకులు అందరూ కూడా డబ్బా కొట్టేసుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు sugali preethi కేసుకి న్యాయం చేశారు. ఏం న్యాయం చేశారు? న్యాయం చేసిన ఫలం అయితే కట్టమంచి రామలింగేశ్వర రెడ్డి ఆ రెసిడెన్షియల్ స్కూల్ ఏదైతే ఉందో ఆ స్కూల్ మేనేజ్మెంట్ ఎవరైతే ఉన్నారో రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు, మెయిన్గా వైఎస్ఆర్సీపీ వాళ్ళు కూడా సపోర్ట్ చేసేవాళ్ళే. మరి వాళ్ళకి ఎందుకు శిక్ష పడలేదు? వాళ్ళు ఎందుకు జైలుకు వెళ్ళలేదు? దానికి సమాధానం లేదు. pawan kalyan అంటే ఈరోజు sugali preethi కేసును అడ్డం పెట్టుకొని డిప్యూటీ సీఎం అయిపోయాడంట. ఇక్కడ pawan kalyan గారికి పూర్తి అధికారాలు అనేవి లేవు. ఒకటి మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, pawan kalyan ఒక అధికారిక పదవిలో ఉన్నాడు అంతే తప్పితే పూర్తి స్థాయిలో సీఎం హోదాలో కూర్చోలేదు. సీఎం హోదాలో కూర్చుంటే ఇప్పుడు మీరు మాట్లాడిన ప్రతి మాటకి కూడా ఖచ్చితంగా వందకి వంద శాతం బదులు చెప్పేవాడు. గత ఐదేళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి గారు మరి సీఎం హోదాలో కూర్చున్నారు, ఏం చేశారని మరి ఇప్పుడు మళ్ళీ అబద్ధాలు చెప్తున్నారు మీరు. మేము అంత ఇచ్చేసాం, ఇంత ఇచ్చేసాం, సిబిఐకి ఇన్వెస్టిగేషన్, సిబిఐకి మీరు అప్పచెప్పామని ఏదైతే చెప్తున్నారో స్వయంగా sugali preeti తల్లే దొంగ జీవోలు జారీ చేశారని చెప్పి మీడియా ముందు మాట్లాడారు. ఇప్పటికైనా నిజాలు మాట్లాడండి, వాస్తవాలు చెప్పండి. గత ఐదేళ్ళు ఇలా దొంగ ప్రచారాలు, దొంగ పబ్లిసిటీలు చేసుకున్నారు కాబట్టి మీ పార్టీకి పదకొండు సీట్లు వచ్చాయి. మీరు ఎంత దారుణంగా ఓడిపోయారనంటే కారణం మీ వ్యవహార శైలి, మీ మాట తీరే. అది గుర్తుపెట్టుకొని sugali preethi కేసులో ఎవరు న్యాయం చేశారు, ఎవరు ఎంతవరకు మాట్లాడారు అనేది మీరు తెలుసుకున్న తర్వాత అప్పుడు మాట్లాడండి. గత ఐదేళ్లు అబద్ధాలతో ప్రభుత్వాన్ని నడిపించారు.